నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మాసిక మహోత్సవం ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న సీడీపీఓ రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని దాసరి కాలనీలో గల అంగన్వాడీ కేంద్రాన్ని మంగళవారం సీడీపీఓ ఢిల్లీశ్వరి ఆకస్మిక తనిఖీ చేశారు. ముందుగా విద్యార్థులు హాజరు పట్టికను, ఉపాధ్యాయులు హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం సూపర్వైజర్ నాగేశ్వరి, దాసరి కాలనీ అంగన్వాడీ హెల్పర్ సుధారాణి ఆధ్వర్యంలో నిర్వహించిన మాసిక మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాసిక మహోత్సవంలో భాగంగా పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు గల కిషోర బాలికలకు ఋతుక్రమంలో చేసే పద్ధతుల గురించి క్షుణ్ణంగా వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్లు నాగేశ్వరి, పుష్ప, రామలక్ష్మి, సాహిదా, గౌరీ, లక్ష్మి, కృష్ణవేణి, అంగన్వాడీ హెల్పర్స్ సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, పక్కన కూర్చొని ఏంటి మాట్లాడుతా అనేది ఆటోమేటిక్ ఏమవుతుందంటే స్టార్ట్ చేసేస్తాం. ఆ మాటల వల్ల ఏమవుతుంది, మన మైండ్ సెట్ అనేది ఆటోమేటిక్గా ఆ విధంగా ఆలోచిస్తుంది. నిజమా కదా? ఆలోచిస్తుందా లేదా? అంటే ఏదో లాంటి ఫీలింగ్స్ అని ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే తర్వాత ఏమవుతుంది, ఆ టైంలో మనం ఏం చేస్తాం, పీరియడ్ టైంలో చాలా మంది అప్పుడు ఎలా ఉంటారంటే పల్లెల్లో, అందరం పల్లెల నుంచి వచ్చే వాళ్ళమే కదా, అందరు టౌనేనా? గుత్తి టౌనా పల్లెటూరా? టౌన్. అవును, వెరీ గుడ్, గుత్తి టౌనే. ఓకే, గుత్తి టౌన్ అనుకుంటున్నాం. ఓకే, టౌన్ లో కూడా పల్లెటూరు వాతావరణం ఉందా లేదా గుత్తిలో మనకి ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తాము ఆ టైంలో ఆటోమేటిక్ ఏం చేస్తారు, ఏదో కోలుకున్నట్టుగా శుభ్రంగా స్నానం చేయరు. చేస్తామా? చెయ్యము. నెక్స్ట్ ఆ విషయం ఆటోమేటిక్ మీ అందరికీ తెలియాలి మా అట్లా ఈ విషయంలో సొంత అన్నైనా కానీ, తండ్రి అయినా కానీ, తమ్ముడైనా కానీ, ఎవరైనా కానీ దీన్ని మనం ఇవన్నీ కావాలంటే ఫస్ట్ మీలో మాట్లాడగలగాలి, గట్టిగా మాట్లాడే స్వేచ్ఛగా బయటికి చెప్పే అనేది రావాలి. అది రావాలంటే దీన్ని ఎవరు నేర్పించరు, మనకు మనమే రావాలి. బయట చెప్తే ఏమనుకుంటారన్న భయం మీలో ఉందన్నంత వరకు ఏది కూడా మనం చేయలేము. చెప్తే ఏమవుద్దో, ఏమైపోతుందో, మా అమ్మ కదా, మా నాన్న కదా, మా అన్నయ్య కదా అనుకుంటే ఇలాంటి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అందరు ఆడపిల్లలు మెయిన్ రావాల్సిందంటే ధైర్యంగా మాట్లాడేది రావాలి. ఎంతమంది కరాటే వచ్చి నేర్చుకున్నారు ఎప్పుడైనా? డ్యాన్స్ వచ్చా? వచ్చా? పాటలు పాడటం వచ్చా?